చాలా మందికి ఒక ఆలోచన ఉండొచ్చు, మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే ఏమవుతుంది, ఆ ప్రభుత్వం రాదు, రావట్లేదు.
ఆంధ్ర ప్రజలు ఎవరి వైపు ఉన్నారు?
Obviously it's Jagan.
Confirm గా జగన్. రాజశేఖర రెడ్డి గారి రక్తం.
మొదటి హీరో మా నాన్న, తర్వాత జగనే.
జగన్ అన్నే కన్ఫర్మ్.
ఏమన్నా జగన్ ఏంది, జగన్ జగన్ జగన్, ఎందుకు జగన్?
బాస్ రా లుచ్చా.
ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. జీవితకాలంలో ఇప్పుడు ఎమ్మెల్యే ఒకసారి అయినాడయ్యా.
కింద కూర్చోబెడతా జాగ్రత్త, పిచ్చి వేషాలు వేయకండి ఎవరు కూడా.
రెడీ?